నేను రప్పించమని ప్రార్థిస్తూ ఉన్నాం. రాలేకపోయినటువంటి వారు ప్రభా, నీ మీరు ఇచ్చినటువంటి టెక్నాలజీ సహాయం ద్వారా, ఆన్లైన్ సహాయం ద్వారా నీ మాటలు వినగలిగే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, దూరాన సమీపాన ఉండి నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాత్రమే ఉదయకాల సమయంలో మాట్లాడమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక, దీవించి ఆశీర్వదించి పంపించునుగాక. ప్రియదైవజనాంగమా, మరి నేటి వాక్య ధ్యానం నిమిత్తం మనం చదువుకున్నటువంటి మాట నూట పంతొమ్మిదవ సంకీర్తన భాగంలో రెండు, మూడు, నాలుగు వచనాలు చదువుకోవడానికి సహాయం చేసినటువంటి దేవుడు ఈ లేఖనాల ద్వారా మరొక్కసారి మనల్ని ఉదయకాల సమయంలో దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్. మనందరికీ బాగా తెలుసు నూట పంతొమ్మిదో సంకీర్తన భాగం మరి బైబిల్లో ఉన్నటువంటి అధ్యాయాలన్నింటిలో కూడా అత్యంత పెద్దదైనటువంటి అధ్యాయము. నూట డెబ్బై ఆరు వచనాలు కలిగినటువంటి ఈ అధ్యాయం మనకు ఎక్కువగా నేర్పించేటువంటి విషయాలు ఏంటంటే దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు, ఆయన శాసనములు, వీటిని మనం పాటించడం ద్వారా మనకు కలిగేటువంటి ప్రయోజనాల గురించి వాక్యం తెలియచేస్తూ ఉంది. ఈ నూట పంతొమ్మిదో సంకీర్తన అంతా కూడా కొన్ని సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో ఒక పత్రికా విలేకరి అడిగినటువంటి ప్రశ్న, మనం ఇంకా మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే ఏమి చేయాలి అనడానికి మరొక టీవీకి సంబంధించినటువంటి విలేకరి విలేకరు అంతేకాదు ఒక రాజకీయ నాయకుడు సెలవిచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి మాట ఏంటంటే, అమెరికా దేశం మరి ఎంత పెద్ద లౌకిక దేశమైనప్పటికీ కూడా అమెరికా సమాజం అంతా కూడా బైబుల్ బైబిల్లో నానిపోయి ఉంది అంటాడు. బైబిల్లో నానిపోయి ఉంది. అయితే ఇంతగా మరి నాని ఉన్నటువంటి బైబిలు మరి మనలో చాలామంది దాన్ని చదవట్లేదు, కొంతమంది చదివినప్పటికీ కూడా దాన్ని అర్థం చేసుకోవట్లేదు. బైబిల్ మనకి సంపూర్ణంగా అర్థమైన అర్థం అవ్వకపోయినా బైబిల్ను చదవాలి. బైబిల్ను చదవటం ద్వారా మనం ఒక మంచి సమాజాన్ని ఇప్పటికే మనం నిర్మించుకున్నాం. ఇంకా బెటర్ సొసైటీని మనం నిర్మించుకోవాలంటే వాక్యాన్ని చదివి దాన్ని ఎరిగిన వారిగా ఉండాలి అనేటువంటి మాట చాలా మరి విప్లవాత్మకమైనటువంటి మాటగా అది అది ప్రబలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దైవజనాంగమా, మరి అమెరికా సంయుక్త రాష్ట్రాలు యొక్క కట్టడం యొక్క దాని పునాది అవన్నీ కూడా సూత్రాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే అవి కేవలం బైబిల్ని ఆధారంగా చేసుకునే. మరి అమెరికా దేశంలో ఎలక్షన్స్ అయిన తర్వాత ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసేటువంటి వారు మరి దేని మీద వారు ప్రమాణం చేస్తారంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మీదే వారు ప్రమాణం చేస్తూ ఉంటారు. నిజానికి బైబిల్ మనం అనుకున్నటువంటి అది ఒక క్రైస్తవుల పుస్తకం మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి మరి ప్రపంచంలో ఉన్నటువంటి రాజులకి వారు పాలన ఎలా చేయాలి అనేటువంటిది వారికి అనుగ్రహించబడింది. నేనంటాను, ప్రతి మతానికి ఒక ప్రామాణికం ఉంటుంది, ప్రతి దేశానికి కూడా ఒక రాజ్యాంగం అనేటువంటిది ఉంది. నిజానికి మన దేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉంది. ఏమండి, ఆ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తులలో ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో మరి ఒకరు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఆయన అనేక దేశాల యొక్క రాజ్యాంగాలను మరి చదివి క్రోడీకరించి మరి మన భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అయితే ఏ రాజు అయినప్పటికీ కూడా తన సొంత ఇష్టానుసారంగా పరిపాలన చేయకూడదు, రాజ్యాంగంలో చెప్పబడినట్లుగానే వారు పరిపాలన చేయాలి. ఇవి నిజానికి ఈ మాటలు బైబిల్లో మనం చదువుతూ ఉంటాం. ఇశ్రాయేలులను ఏలేటువంటి రాజు మరి ఆయన తన ఇష్టానుసారంగా పరిపాలించకూడదు, ధర్మశాస్త్రంలో దేవుడు పెట్టినటువంటి నియమాల ప్రకారంగా అతను పరిపాలించాలి. కానీ ఒకటి, ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా ఏలేటువంటి ఒక రాజు వస్తాడు. ఆ రాజు మరి ఆ రాజును గురించినటువంటి ప్రస్తావన ఎందులో ఉండాలంటే ధర్మశాస్త్రంలో ఉండాలి అనేటువంటి మాట. నిజానికి ప్రపంచాన్ని అంతటిని కూడా ఏలేటువంటి రాజు ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన గురించి ధర్మశాస్త్రంలో ముందుగా ప్రస్తావించబడిందా, రాయబడిందంటే ఖచ్చితంగా రాయబడింది. ఆ యొక్క సూత్రాన్ని బట్టి ప్రభులు వారి యొక్క రాకడ పరిపూర్ణమైంది. నిజానికి ఆయన ప్రపంచాన్ని పరిపాలించడానికి సమర్థుడైనటువంటి రాజుగా దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. ప్రియ దైవజనాంగమా, అయితే ఎవరైనప్పటికీ కూడా వారి సొంత ఆలోచనల ప్రకారంగా పరిపాలించడానికి అవకాశం లేదు. మరి ఆ దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాలను ఆధారంగా చేసుకుని వారు పరిపాలించాలి. అయితే మరి ఆ రాజ్యాంగాలన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి అంటే మనం చదువుకుంటున్నటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లోంచే అవి పుట్టుకొని వచ్చినాయి అనేటువంటి విషయం. అయితే అమెరికా దేశము మరి బైబిల్లో నానుంది అనడానికి ప్రస్తుత లోకము మరి ప్రస్తుతం అమెరికా యొక్క విధానం అలా ఉందంటారా పాస్టర్ గారు అంటే ప్రస్తుతం ఆ విధంగా మనకు అనిపించకపోవచ్చు. ఎందుకంటే వారు వాడేటువంటి వస్త్రధారణ కానీ మరి జరుగుతున్నటువంటి యుద్ధాలు కొన్ని వాతావరణాన్ని బట్టి ప్రస్తుతం మరి బైబిల్లో అమెరికా దేశం నాని లేదు అనే అనేటట్టుగానే కనిపిస్తున్నప్పటికీ కూడా మరి ఇంకా ఎక్కువగా వాళ్ళు కూడా చదవవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా నీతి న్యాయాలని ప్రస్తావించడానికి ఏదన్నా మిగిలిందంటే కేవలం బైబిల్ మాత్రమే దానికి మూలాధారముగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియ దైవజనాంగమా, మరి చాలాసార్లు మీకు నేను మాట్లాడుతూ ఉంటాను అమెరికా దేశం గురించి.
ప్రపంచ దేశాల్లో అది అగ్రదేశముగా పిలువబడతా ఉంది. అనేకమైనటువంటి దేశాలకి అది సహాయం చేస్తుంది. దానికి గల కారణం ఏంటంటే వారు బైబిల్లో ఉన్నటువంటి మూలాలను పాటించడమే. వారి వస్త్రధారణ ప్రస్తుత విధానాన్ని మనం పక్కన పెట్టినట్లయితే, మరి ఇంకా మనం చెప్పుకున్నట్లయితే అక్కడ మనకలాగా ఎక్కువగా యాక్సిడెంట్లు జరగవు, లేకపోతే మనకలాగా ఎక్కువగా హత్యలు జరగవు, ఏమంటే ఒకరినొకరు చంపుకోవడం ఇవన్నీ కూడా జరగవు. గల కారణం ఏంటంటే వారు ఎంతో కొంత కొంత పర్సెంట్ అయినా సరే వారు దేన్ని పాటిస్తున్నారంటే బైబిల్ని వాళ్ళు పాటించడమే మరి ఆ దేశము అభివృద్ధి చెందడానికి సూచనగా ఉంది. అంతే నేను అంటాను, కేవలం అమెరికా దేశమే నా ఉద్దేశం కాదు, మన భారతదేశమైన ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల డెబ్బై దేశాల్లో ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందాలి అంటే వారు ఆధ్యాత్మికమైనటువంటి సూత్రాలను ఎరిగినటువంటి వారుగా ఉండాలి. అయితే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి సూత్రాలను వారు తెలుసుకోవాలంటే ఆధ్యాత్మిక గ్రంథమైనటువంటి బైబిల్ను ప్రతి ఒక్కరూ చదవాలి. అయితే ప్రియ దైవజనాంగమా, చదివితే సరిపోతుందా అంటే వాక్యం చెప్తుంది, మనం చదివినటువంటి వాక్యాన్ని ఏం చేయాలంటే ఖచ్చితంగా నమ్మాలి. హల్లెలూయా, హల్లెలూయా. చదవడానికి మించినటువంటిది ఏదైతే ఉంది అంటే ఒకవేళ కొంతమంది చదవలేకపోవచ్చు, కొంతమంది చదవగలరు. ఏదైతే మనం చదువుతున్నామో బైబిల్ ద్వారా ఏదైతే మనం విన్నామో విన్నదాన్ని మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా దానిని మనము నమ్మాలి. నమ్మిన దానిని మనం ఆచరణలోనికి తీసుకురావడానికి ప్రయత్నించాలి. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవటం ద్వారా, దాన్ని నమ్మటం ద్వారా, బైబిల్లో ఉన్నటువంటి సూత్రాలను మనం ఆచరించడం ద్వారా, ఇంకా చెప్పాలంటే బైబిల్కి మనం విధేయులము కావటం ద్వారా ఒక మంచి సమాజాన్ని మనము నిర్మించగలము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరు ధన్యులు అంటే ఆస్తిపాస్తులు కలిగినటువంటి వారు, అంటే కోట్ల ధనము కలిగినటువంటి వారు, వెండి బంగారములు కలిగినటువంటి వారు, అంటే పది మంది పిల్లలు కలిగినటువంటి వారు ధన్యులని బైబిల్లో లేదు. కానీ ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. మనందరము కూడా మరి వేటిని గైకొనాలి, వేటిని చేయాలంటే ఆయన శాసనములను గైకొనేటువంటి వారుగా ఉండాలి. పూర్ణ హృదయముతో ఆయనను మనము వెతికేవారుగా ఉండాలి. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ప్రియులారా, మరి ఈ లోకంలో సమాజాన్ని పాడు చేస్తున్నటువంటి అత్యంత భయంకరమైనటువంటి వైరస్ ఏంటంటే పాపము. నిజానికి పాపపు ఆలోచనలు యవ్వన ప్రాయంలో యవనస్తులకు పుడతాయి అనేటువంటిది మనకు తెలుసు. కానీ ప్రియ దైవజనాంగమా, మరి పాపానికి సరైనటువంటి విరుగుడు ఏదన్నా ఉందంటే వాక్యము బలముగా మన శరీరాలలో మరి ప్రవహించడం ద్వారా, వాక్యము మనలో నివసించడం ద్వారా, నేను అంటాను వాక్యపు బలము మనం మనకున్నప్పుడు మాత్రమే పాపము అనేటువంటి వైరస్తో ఖచ్చితంగా మనము పోరాడగలం. ప్రియ దైవజనాంగమా, యేసు ప్రభులు వారు మరి ఆయన జయశాలి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆయన పాపాన్ని జయించాడు కాబట్టే ఆయన మరణాన్ని కూడా జయించగలిగాడు. పాపము వలన వచ్చు జీతము మరణము అనే వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ఏది పాపము అని తెలియచేయటం మాత్రమే కాకుండా ఆ పాపము నుంచి తప్పించుకోవడానికి కూడా మార్గాలను ఎవరు సరళం చేస్తారంటే దేవుని వాక్యము మనకి సరళం చేస్తుంది. కాబట్టి వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు, ఎవరైతే మరి దేవుని మార్గాలలో, ఆ మార్గాలు మనకి ఎలా తెలుస్తాయంటే ఆయన ఆజ్ఞలు అనేటువంటి మార్గాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఆయన ఆజ్ఞలు అనేటువంటి మార్గంలో నడుచుకొనుచు ఏ పాపమును చేయకుండా మనం ఉండగలం. వారి వారు ధన్యులు. ఎవరంటే దేవుని వెతికేటువంటి వారు ధన్యులు, ఎందుకంటే వారు ఆయన మార్గాలలో నడుచుకుంటారు, వాళ్ళు ఏ పాపాన్ని చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు అంటాడు. హల్లెలూయా. మనము మరి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను ఏదో పై పైన అలా చదువుకుంటూ వెళ్ళిపోవటం కాదు, కానీ వాటిని మనం జాగ్రత్తగా ఆచరించాలి, పాటించాలనేటువంటి ఉద్దేశంతోనే దేవుడు మనకి వీటిని ఇచ్చాడు. ఎప్పుడైతే కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు, తల్లిదండ్రులైనటువంటి వారు ఆయన ఆజ్ఞలను గైకొనుటూ ఆయన మార్గాలలో నడుచుకుంటారో, వారిని వెంబడిస్తున్నటువంటి వారికి పుట్టినటువంటి తరము కూడా అదే మార్గంలో వెళ్తుంది. అలాగే మనం ఒక తరాన్ని తయారు చేయగలం. సమాజం యొక్క మరి ఆర్థికపరమైన విలువలతో కూడినటువంటి సమాజాన్ని మనము నిర్మించాలంటే ఆయన శాసనములను గైకొనే వారుగా మనము ఉండాలి, ఆయనను వెతికేటువంటి వారుగా ఉండాలి. ఏంటంటే బైబిల్ మూలాలు లేకపోతే ఇందులో ఉన్నటువంటి సూత్రాలను పాటించడం ద్వారా మాత్రమే ఒక సస్యశ్యామలమైనటువంటి సమాజాన్ని మనము నిర్మించగలము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వాక్యాన్ని ఎక్కువగా చదువుదాం, అది మనలో ప్రవహింపనిద్దాం. కాబట్టి చదివి పక్కన పెట్టేటువంటి వారుగా కాకుండా చదివిన వాక్యాన్ని మనము నమ్ముదాం. ఇందులో అనేక రకాలైనటువంటి ప్రేరేపితమైనటువంటి వర్తమానాలు ఉన్నాయి. అవి మనం చదువుతున్నప్పుడు మన సిచ్యువేషన్ తగ్గట్టుగా కొన్ని సందర్భాల్లో దేవుని లేఖనాలు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. వాటిని మనం పాటిస్తూ ఉన్నప్పుడు ఒక బెటర్ సమాజాన్ని మనము ఖచ్చితంగా నిర్మించగలము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి బైబిల్ని చదివేవారిగా, చదివిన దాన్ని నమ్మిన వారిగా, నమ్మిన వాక్యానికి మనము విధేయులమైన వారిగా ఉంటూ ఒక ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి సమాజాన్ని, దేశాన్ని, ప్రాంతాన్ని నిర్మించేటువంటి వారుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి ధన్యతను దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. మేము తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడువగు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి భాగ్యము నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మేము ఉన్నామంటే, సజీవులుగా ఉన్నామంటే, నిన్ను స్తుతించే సజీవులుగా ఉన్నామంటే అది కేవలం నీ కృపనైనా. ఇదిగో తండ్రి, మరి ఈరోజు మీరు మమ్మల్ని దర్శిస్తూ మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, మీ శాసనములు గైకొనేవారుగా, పూర్ణ హృదయముతో ఆయన మిమ్మల్ని వెతికేటువంటి వారుగా, మీరు మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు అనేటువంటి మార్గములలో నడుచుకొనుచు ఏ పాపము చేయకుండా, ఇదిగో తండ్రి, మేము పాడయి తర్వాత తరాన్ని పాడు చేసేవారుగా కాకుండా మేము ఒక మంచి మార్గంలో ముందుకు నడుస్తూ తర్వాత తరాన్ని బెటర్ సొసైటీని నిర్మించాలంటే ఖచ్చితంగా ఇదిగో తండ్రి మేమందరము బైబిల్ చదవాలని, ఆ సూత్రాలను పాటించాలని, తద్వారా మాత్రమే ఒక బెటర్ సొసైటీని మేము నిర్మించగలమైనటువంటి ఒక విషయాన్ని, ఒక మంచి రాజకీయ ఇదిగో తండ్రి పలుకుబడి కలిగినటువంటి నా నాయకుడి ద్వారా ఆ రోజుల్లో మీరు అమెరికా దేశాన్ని అలర్ట్ చేశారు తండ్రి. అలాగే ప్రభా ఈ దేశంలో మమ్మల్ని పరిపాలించేటువంటి రాజకీయ నాయకులు కూడా వాక్యాన్ని ఎరిగిన వారుగా, వాక్యానుసారమైనటువంటి పాలన చేసేవారుగా, ఇదిగో తండ్రి వాక్యాన్ని ఎరిగినటువంటి తల్లిదండ్రులుగా, వాక్యమును తండ్రి ప్రభా వాక్యంలో ఉన్నటువంటి సూత్రాలను పాటించేటువంటి ప్రజలుగా ప్రతి ఒక్కరూ ఉండడానికి, తద్వారా ఇదిగో తండ్రి మా దేశము కూడా అన్ని విషయాల్లోనూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళిపోవడానికి కావలసినటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈరోజు ఆన్లైన్ ద్వారా నీ మాటలు విన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. ఇదిగో తండ్రి బెటర్ సమాజాన్ని కాదు మాత్రమే కాదయ్యా, బెటర్ కుటుంబాలను కూడా మేము నిర్మించుకోవాలంటే విలువలతో కలిగినటువంటి కుటుంబాలుగా, మన విలువలు కలిగినటువంటి పిల్లలుగా మా పిల్లలు ఉండాలంటే నాయన నీ శాసనములను ఎరిగిన వారుగా, నీ శాసనములు చదివిన వారుగా, వాటిని నమ్మేవారుగా, వాటికి విధేయులు అయ్యేటువంటి వారుగా ఉండగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.